హాయ్ ఫ్రెండ్స్, పెట్టాను కదా రెండు వీడియోస్, మళ్ళీ ఇంకోటి పెట్టాలి. ఎందుకంటే మార్పు అనేది రావాలి, మా మా మనోళ్ళని రావాలి, కార్యకర్తలు కర్రలు గిర్రలు అనుకుంటున్నారు కదా, వాళ్ళని రావాలి, అందుకోసం మాట్లాడుతున్నాను. పోతే ఇప్పుడు రోజా ఫీల్ అవ్వచ్చు వాళ్ళ అన్న గురించి, ఎందుకనంటే పాపం ఏదో అతని పేరు చెప్పుకొని అతని పార్టీ పేరు చెప్పుకొని ఏదో దగ్గర దగ్గరగా ఒక ఐదు వేల కోట్లు ఎంతో సంపాదించుకున్నది బిడ్డ పాపం. అంబోతు రాంబాబు మాట్లాడచ్చు, ఏదో వాడు కూడా కొద్దిగా సంపాదించుకున్నాడు ఈ వ్యాపారంలో, అర్థమైందా? పొలిటీషియన్స్ వ్యాపారంలో. వ్యాపారం అని ఎందుకు అంటున్నానంటే అడ్డదుడ్డంగా డబ్బులు సంపాదించినటువంటి డబ్బుల్ని, అర్థమైందా, పెట్టి ఎక్కువ డబ్బు సంపాదించేటువంటి వ్యాపారం ఏదైనా ఉందిరా అని అంటే అది ఖచ్చితంగా అది ఖచ్చితంగా ఏంది, ఏం వ్యాపారం ఇదే, పొలిటీషియన్స్లోకి రావటం. సింపుల్గా పెట్టారా అవి ఇవి అని చెప్పేసి ప్రజల దగ్గర స్కామ్ చేస్తారు. నేను పోతే ఈ పార్టీ గురించి మాట్లాడచ్చా అని అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మనము పదివేల రూపాయల శాలరీలో చేరాము. అదే పదివేలు ఇంకో వచ్చే ఇంకో దాంట్లో కూడా చేరామనుకో, ఏది సులభంగా ఉంటే అది తీసుకుంటాం, అంతేగా. సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల పరిపాలనలో మన దగ్గర ఎక్కువ డబ్బు నూకేయండి ఎవడు, గజ్జన్మోహన్ రెడ్డి అన్న. దానికి నిదర్శనం ఏంటంటే నిన్న జరిగినటువంటి మిథున్ రెడ్డిని ఎత్తుకుపోయారు కదా, చంటి బిడ్డ, పసి బిడ్డ, నిజాయితీగా సంస్కారవంతంగా స్కామ్ చేసినటువంటి ప్రతివర్తల్లో మిథున్ రెడ్డి ఒక పతివర్త. లిక్కర్ స్కామ్, అసలు దానికి మద్యము ఆడ కొనిందిలే పెట్టిందిలే చేసిందిలే. మామూలుగా ఏంటంటే లిక్కర్ స్కామ్ అని అంటే గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా స్టేట్ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా అమ్మినటువంటి దాన్ని లిక్కర్ స్కామ్గా ఒకప్పుడు చేశారనమాట. కానీ మన గజన్మోహన్ రెడ్డి అన్న మొత్తాన్ని అసలు కవితనే మించెళ్ళిపోయాడు. ముక్కోడు కూతురు ఉంది కదా కవిత, ఆ ఎమ్మిని మించెళ్ళిపోయినాడు. ఎట్లా అంటే లిక్కర్ స్కాము సొంతగా లిక్కరే తయారు చేసినాడు, స్పిరిట్ కలిపేసి, అది ఎటువంటి బ్రాండ్ అయినా కావచ్చు, స్పిరిట్ని కలిపి కడుపులో మంట కావాలంటే మందు బాబు ఎవ్వరని అడగండి, ఇంక్లూడ్ మీ ఆల్సో. దాచుకునేది దోచుకునేది ఏమేం లేదు మన దాంట్లో, నేను కూడా తాగుబోతుండే అయితే, అర్థమైందా? మరి అటువంటి మంచోళ్ళని పొగడకుండా how can I?